నీవు తప్ప నాకీ లోకంలో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి చోటే లేదయ్యా. నాకెందుకయ్యా నిన్నొద్దన్నారు, నిన్ను లక్ష్య పెట్టట్లేదు, మరి నేనేం చేయాలా? అవసరమైతే సమస్తం కోల్పోతా, నాకు నువ్వు చాలు. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడ నన్ను విడిచిపోకయ్యా. నీవు తప్ప నాకీ లోకంలో
ఎవరున్నారయ్యా, నాలో ఎవరికి చోటే లేదయ్యా.
నీకు తప్ప. దేవునికి మహిమ. అలా తెంచుకొని బయటికి వచ్చిందాక ఎంటర్ అయ్యాడు యేసయ్య. ఫస్ట్ ఒకసారి దర్శించాడు, కార్యం చేశాడు, అడబడేసినట్టే వదిలేశాడు. జక్కయ్య దగ్గర కూడా అంతే, కదిలిస్తాడు, మౌనంగా ఉంటాడు. కొన్నిసార్లు నవ్వొచ్చుదండి ఆయన కార్యాలు. ఇప్పుడు అంతమంది గుంపు వెనక నడుస్తుంటే వాళ్ళందరినీ వదిలిపెట్టి చెట్టు మీద ఎక్కి చూస్తున్నాడు. జక్కయ్య దా, ఈరోజు నీట్గా వచ్చా అన్నాడు. వెనకుండే వాళ్ళకి మండిపోదు. మేము అసలుకే పరిశుద్ధులము, పరిసయ్యులము, మాలాంటి భక్తిపరులు లేడని వాళ్ళంతా మెలికలు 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 తిరుగుతుంటే ఊరు మొత్తం కలిసి రోసేసినోడు జక్కయ్య. తెలుసా మీకు బైబిల్ లూకాసువార్త 19, ఇంటికి పోయే చూసుకోండి, ఇప్పుడు వద్దు. లూకాసువార్త 19వ అధ్యాయం, జస్ట్ పెన్ను ఉంటే రాసుకో అంతే. మొదటి నుంచి అయితే జక్కయ్య స్టోరీ ఉంటుంది. ఊరు మొత్తం కలిసి అతనికి ఇచ్చిన టైటిల్ ఏంటంటే పాపి అయిన మనుష్యుడు. పాపి. జక్కయ్య అలాంత దూరం వసూలు కోసం అదే అది పడుతున్నాడు, పాపి, పాపాత్ముడు వస్తున్నాడు రా, వాడు కఠిన హృదయుడు, పాపి. ఊరు మొత్తం రోసేస్తే ఆ జక్కయ్య చెట్టు ఎక్కి చూస్తున్నాడు, యేసు ప్రభు ఎవరో చూద్దాం ఎట్టుంటాడో అని. మరి ఆయన చుట్టూ జనాలు ఉన్నారు, వాళ్ళంతా పొడుగ్గా ఉన్నారు, జక్కయ్య కొంచెం పొట్టిగా ఉంటాడు. ఎట్లన్నా సందు చేసుకున్న యేసయ్య రూపాన్ని చూద్దామంటే వాళ్ళు చూడండి ఇట్లా, నీకెందుకురా పాపి అని అడ్డం తగులుతున్నారు. ఎరా మీరు అడ్డు తగిలితే నేను చూడలేనా? నేను పొట్టోడినే కానీ బుర్రలేనోడిని కాదురా, ఎట్ట చూడాలో నాకు తెలుసు అని పరిగెత్తుకుంటా ఒక మేడి చెట్టు ఎక్కి, ఏసై వచ్చే త్రోవలో త్రోవ పక్కన మేడి చెట్టు ఒకటి ఉంటే ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడు, పైన కూర్చున్నాడు. కూర్చొని చూస్తున్నాడు. ఇక యేసు ప్రభు బాగున్నాడు.
నిజంగా ఈయన గురించి చాలా బాగా చెప్పారు, అందుకు తగ్గట్టే ఉన్నాడు అని ఏదో ఆయన ఫీలింగ్స్ ఆయన ఏదో జక్కయ్య చూస్తున్నాడు, ఆయన ఏమనుకుంటున్నాడు అడుగు పోయినాక అడుగుదాం, ఇంకేమనుకున్నావు జక్కయ్య నువ్వు అని అడుగు పోయినాక అడుగు. ఆడికి వారు మొత్తం ఆడున్నారు. మనం వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మనం ఆయనతో కూడా ఇంటర్వ్యూ పెట్టుకుందాం. అవసరమైతే మనం అందరం కూర్చొని మాట్లాడిద్దాం, ఆయన చేత మైక్ ఇచ్చి మాట్లాడిద్దాం అక్కడ. దేవునికి స్తోత్రం. ఇక్కడికైతే ఇప్పుడు కుదరదు. జక్కయ్యని ఎవరు చూడలా, చెట్టు ఎక్కి కూర్చున్నాడు. యేసుప్రభు అసలు చూడలా, నడుచుకుంటా వస్తున్నాడు. కరెక్ట్గా చెట్టు కాడికి వచ్చి సడన్గా ఆగాడు. ఎందుకు ఆగాడా అని చుట్టూ చూసుకుంటున్నారు. అది పైకి చూశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. My lord, నా ప్రభువా వచ్చి అంటాడు చెట్టు కింద ఆగి, జక్కయ్య ఈ ఊరికి ఎందుకు వచ్చాను అనుకున్నా, ఎవరింటికి వచ్చాను తెలుసా? నీ ఇంటికే జక్కయ్య, నీకోసమే వచ్చాను అన్నాడు. నా ఇంటికా? నా ఇంటికా? నా కోసం ఇంతమంది పరిశుద్ధులు, నీతిమంతులు, గొప్పోళ్ళు, మంచోళ్ళు, నేను పాపాత్ముని, ఊరు మొత్తానికి అసహ్యుణ్ణి, నా ఇంటికి నువ్వు రావటం, నన్ను దర్శించడం ఏంటి? అంతే ఆ మాటను వదిలేశాడు. నీకు జక్కయ్య హృదయం కదిలింది అంతే. యేసుప్రభు టచ్ చేస్తాడు అంతే. ఇక మనమే తెగుల్చుకొని రావాలా అంతే. యేసయ్య అంతే, ఆయన దాసులు అంతే, ప్రవక్తలు కూడా అంతే. మళ్ళీ కూర్చొని వసంతాలు ఉండవు ఆడ. ఇదిగో రా, ఏంది ఏ వసంతాలు ఉండవు. 2 దోణిల మునగ చేపలు నింపి, పేతురు కదా అన్నాడు. వెళ్తానే ఉన్నాడు. ఇక నన్ను వెంబడించు, మనుషుల్ని బట్టి జాలరిగా చేస్తాను అన్నాడు. తేల్చుకోవాల్సింది పేతురే. పేతురే. 2 దోణుల చేపల యేసు ప్రభువా. తగిలాడంటే మాత్రం ఏదో ఒకటి చేసే కూర్చుంటాడు. మొత్తం చదువుకోండి మీరు. ఎలీషా దగ్గర ఏలియా కూడా అంతే, చేరపోయి దుప్పటేస్తాడు. దుప్పటేసి నిలబడ్డాడు. ఇక పోయి అక్కడేం ప్రసంగాలు చేసినట్టేం లేదు. ఎలీషా నాయనా నిన్ను దేవుడు సేవ కోరుకున్నాడు, నువ్వు రావాలి, వచ్చి పోటు పడవాలి, ఈ మ్యాటర్ ఏం లేదాడ. 12 అరగల చేత దుక్కి దున్నిస్తూ 12 వరకు తను దున్నుతూ వ్యవసాయం చేసుకుంటున్న ఎలీషా దగ్గరికి చేరబోయి తన భుజం మీద ఉన్న గొంగళి దుప్పటి తీసి అతన్ని చేరబోయి అతని మీద విసిరి పక్కకు పోయి కూర్చున్నాడు చెట్టు కింద. అంతే, టచ్ చేసి వదిలేస్తాడు అంతే. ఇక ఆ మనిషి తేల్చుకొని రావాలా.
చెప్పు నీ సంగతి ఏందంటాడు అంతే. తెమిల్చేశాడు వెంటనే ఎలీషా. వెళ్ళినవాడా అర్థమైంది, నేనేం చేయాలో నా కర్తవ్యం అర్థమైంది. నాకు దేవుడే కావాలి. దేవుడు ఆయన ప్రజల కోసం నన్ను కోరుకుంటే అంతకంటే భాగ్యమే ఉంది. వదిలేస్తాను పొలాన్ని, ఎడ్లని, పనివారిని, సమస్తం వదిలేస్తాను. నాకు దేవుడే కావాలి. అయితే ఒక్కటి, నా తల్లిదండ్రుల్ని ముద్దాడుతాను, ఒకసారి చివరిసారి వీడుకోలు చెప్పొస్తాను, పర్మిషన్ ఇవ్వను, వెళ్ళు, అడ్డం లేదు, పోయి అది చేసుకుంటా. తగిలాడంటే తేల్చుకొని రావాల్సిందే. తగిలేదు మళ్ళీ ఊరక తగలడు, కార్యం ఉంటుంది. అందుని తగిలాడు, కళ్ళిచ్చాడు, ఇంకా కానీ అన్నాడు. జక్కయ్యని తగిలాడు, మరి నీ ఇంట్లోనే ఉండాలా, నేను నీకోసమే వచ్చా అన్నాడు. నశించిన దాన్ని వెదకి రక్షించడానికే వచ్చా, నీ సంగతి చెప్పడానికి వచ్చా, మరేంటి నువ్వే నీ ఇంటికే అనేటప్పటికి ఇప్పుడు అతను తేల్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు డబ్బా దేవుడా తెలుసుకున్నాడు. కళ్ళు లేని అంధుడు తేల్చుకోవాలా? ఊరా ఏసా? ఏసే. నయోమి చెప్పింది, నేనా నా దేవుడా మోయాబా? చెప్పు, ఏ లైఫ్ కావాలి నీకు? ఒకవేళ రూతు మోయాబునే కోరుకుంటే <laughs> ఓర్పా పోయినట్టు అడ్రస్ లేకుండా పోయేది. కానీ ఆశ్చర్యం చూడు, ఇప్పుడు రూత్ అడ్రస్ మన బైబిల్లోకి వచ్చింది. రూత్ అడ్రస్ కోట్ల కోట్ల మంది ప్రజలకు వచ్చేసింది, తరతరాలకు వచ్చింది. యేసు పేరు వచ్చిన కాడలా, ఆయన గూర్చిన మ్యాటర్ వచ్చిన కాడల రూతు టచ్ అయింది. ఒకవేళ నయోమిని విసర్జించి, దేవుణ్ణి విసర్జించి, ఒకవేళ మోయాబే కావాలి, మోయాబులో పెళ్లి కొడుకే కావాలని పోతే ఓర్పా పోయినట్టు రూతు కూడా అడ్రస్ లేకుండా పోయేది. నాకు మోయాబొద్దు, నాకు లోకమొద్దు, నాకు దేవుడు కావాలి, దేవుని ప్రజలు కావాలి, పరిశుద్ధులు కావాలి, పరిశుద్ధులు కావాలి, పరిశుద్ధులు కావాలి, పరిశుద్ధుడైన దేవుడు కావాలి, దేవుడు కావాలి, దేవుడు కావాలి అని నయోమిని వెంబడించడానికి తనకు మనసు కుదుట చేసుకుంది. ఇప్పుడు తేల్చుకోవాల్సింది రూతే, రూతే, తేల్చుకోవాల్సింది జక్కయ్యే, తేల్చుకోవాల్సింది అంధుడే, తేల్చుకోవాల్సింది పేతురే. పేతురు చూడు మరి ఇంకా దారుణం, 2 దోణెల నిండా చేపలు ఇచ్చి చేపలు కావాలని నేను కావాలని కూర్చున్నాడు. ఈయనోడి ఇవ్వకపోతే అది వేరు, ఇష్టివి 2 దోణెల నిండా చేపలు ఇస్తివి, కనీసం అంత కూరను వండుకొని తిని రానియొద్దా?
కాదయ్యా, 2 దోణిల నిండా ఇత్తివి, ఏమో నోరు ఊరుతుండే చూస్తుంటే, డబ్బులు కనపడుతున్నాయి వాటిలో, మంచి ఫ్రై కనపడుతుంది, కూర అన్నీ కనపడుతున్నాయి. మళ్ళీ నిలబడి అయ్యా నేనా, అయ్యా నేనా, చేపలా నేనా? ఇప్పుడు తేల్చుకోవాల్సింది ఎవరు? ఎట్లా పెడతాడో చూడు. చేపలేం ఆకర్షిస్తుంటాయి. హలో బ్రదర్, ఫుల్ సౌండ్ అవుతావు, 2 దోణిలు, నువ్వు సంవత్సరం పెట్టిన రావిన్ని, ఒకేసారి రెండు దోణిల నిండా చేపలు, వీటిని అమ్ముకున్నావంటే మరో 2 దోణిలు, మరో 4 వలలు చూసుకో, పండగే మామూలుగా ఉండదు, ఒక రేంజ్కి వెళ్ళొచ్చు అని ఇక్కడ చేపలు మాట్లాడుతున్నాయి. స్తోత్రం. తేల్చుకోవాల్సింది పేతురే. నాకొద్దు, నాకు నువ్వు కావాలి అని అన్ని విషయములలో విరిగిపోయి నాకు యేసు కావాలి అని ఎవరు అడిగేస్తారో వారి యొద్ద ఆయన నివాసం ఉంటాడట. అది విషయం. ఇక వారిని తానే నడిపిస్తాడు, ఇక వారిని ఆశీర్వాద కారణంగా ఆయనే చేసుకుంటాడు, ఇక వారిని ఆయనే చెక్కుకొని చెక్కుకొని నిర్మాణం చేసుకొని చేసుకొని ఒక అంతస్తుకి ఆయనే తెచ్చుకుంటాడు, అలా నిన్ను స్వీకరించేటప్పుడు నిన్ను టచ్ చేసి సంఖ్యలలోనికి నెట్టిన అనుభవం ఉంటుంది. అది అర్థం కాక జనం జుట్టు పీక్కుంటున్నారు. ఇప్పుడు సంఖ్యలు తెంచుకొని బయట పడతావో, ఆ సంఖ్యలలో కూర్చొని అక్కడే కూర్చొని అక్కడే కూర్చొని నాకు అయ్యే కావాలనుకుంటావో నీ ఇష్టం. అగ్ని పరీక్ష రౌండ్ వేసిద్ది. మళ్ళా స్పష్టంగా దేవుని కార్యం అనుభవిస్తావు, మళ్ళా ఫస్ట్ అనుభవిస్తావు, తర్వాత అగ్ని పరీక్ష రౌండ్ పడిద్ది. ఎన్న అనుభవాలు క్లియర్గా అర్థం చేసుకొని మీకు అందిస్తున్నా. ఆయన నడిపింపులు కొద్దో గొప్ప తెలుసు కాబట్టి మీకు చెప్తున్నా. ఫస్ట్ టచ్ చేశాడు, సూపరు. ఎట్లుందంటే ఒక్కసారిగా నరకంలోంచి పరలోకానికి వచ్చినట్టుంది. ఏసై టచ్ చేసినప్పుడు, దర్శించినప్పుడు, మొదటిసారి ఆయన పాదాల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆయన కలుసుకున్నప్పుడు ఆహా నాదన్ అన్నట్టుంది పని. కొద్ది కాలం ప్రయాణం చేసిన తర్వాత మళ్ళీ రౌండ్ పడింది ఇంకో టైప్లో. అయితే అంతకు ముందుకి తర్వాతకి తేడా ఏంటంటే, అంతకుముందు ప్రభు తెలియదు, ఇప్పుడు ఎన్ని సంఖ్యలు చుట్టుముట్టినా ప్రభు ఉన్నాడు. హల్లెలూయా. సీయోనుకే నా ఓడ పయనం ఆగదు ఏ చోట.
ఆనని చోట
విశ్వాసముతోనే ఆరంభించి తిని ఈ యాత్రను, విశ్వాసముతోనే
ఆరంభించి తిని ఈ యాత్రను.
నే కోరిన ఆ రేవుకే నడిపించును నా యేసయ్యా. నే కోరిన ఆ రేవుకే నడిపించును నా యేసయ్యా. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది. కొనసాగించే
యేసు నాకు తోడుండగా,
కొనసాగించే యేసు నాకు తోడుండగా, తుఫానులైనా పెనుగాలులైనా, తుఫానులైనా పెనుగాలులైనా ఆపలేవు నా యాత్రను. నా విశ్వాస ఓడయాత్ర కొనసాగుచున్నది. ఆమేన్. ఆయన టచ్ చేస్తాడు, దర్శిస్తాడు, మాట్లాడతాడు, పలకరిస్తాడు, కదిలిస్తాడు, ఇక నిలబడతాడు. జక్కయ్యను అంతే ఊర టచ్ చేశాడు. రా ఈరోజు నీ ఇంటికే వచ్చాను, మీ ఇంటికే వచ్చాను అన్నాడు. ఇంకంతే, ఏం మాట్లాడాల? ఏమన్నా మాట్లాడాడు చూడండి, చూపించండి, నేను కూడా చూస్తా. ఏ ఒక ఇక జక్కయ్యలో యుద్ధం స్టార్ట్ అయింది. ఫ్యామిలీ, డబ్బు సంపాదించింది, ఇంకా వచ్చే సంపాదన, ఏం చేయాలా, ఏం చేయాలా, ఏం చేయాలా, ఏం చేయాలా, ఏం చేయాలా? ఈయనేందో నా ఇంటికే వచ్చాడు, నన్నే కోరుకున్నాడు. ఎంతమంది ఉంటే ఆయన నాలాంటి చెడిపోయినోడిని కోరుకున్నాడు ఏంది? ఇలా కోరుకున్నాడంటే ఈయన ఖచ్చితంగా దేవుడే. ఎందుకంటే అమ్మకి బాగున్న కొడుకుల మీద ఉండదు. పనికిమాలోడు ఉంటాడు చూడు, తాగుబోతుడు, గాలికి తిరిగి ఉంటాడు చూడు, సత్తా కూడా ఏమంటా తెలుసా? అయ్యా ఈ బాగున్న తన్నాలు నిన్ను, నేను దన్నాలు నిన్ను, ఇంతసేపు నిన్ను అంటున్నా పొలంలో పెట్టి చూస్తుంటే మమ్మల్ని సస్తా కూడా వాడు వాడు. అమ్మ మమత, అమ్మ చెప్పింది, ఏం చెప్పింది? నువ్వు బాగుంటావయ్యా, బాగుంటావు, నువ్వు మంచోడిరా, నువ్వు బాగుంటావయ్యా, వాడు చెడిపోయినోడ్రా, వాడు దెబ్బతింటాడు రా, అందుకే లేకపోతే నీ మీద ఒక ప్రేమ వాడి మీద ఒక ప్రేమ కాదయ్యా, వాడు కొంచెం ఇబ్బందికరమైన మనిషి కాబట్టి వాడు డ్యామేజ్ అవుతాడని వాడి కోసం. ఇదే మమత యేసయ్య దగ్గర ఉంది. నీ కొన్నిసార్లు ఫీలింగులు, ఇంతసేపు ప్రార్థన చేస్తే నాకు కనపడు, నిన్నగా చెడిపోయినోడు వాడికి దర్శనం ఇచ్చావంటనే, బాగా మాట్లాడావంటగా, ఆయన నాకు కనపడింది. ఆయన ఇట్లాంటి పనికి మళ్ళీ వాళ్ళందరూ కనపడతావు, మంచి మంచి దర్శనాలు ఇస్తావు, ప్రత్యక్షత ఇస్తావు, అన్నీ చేస్తావు, నేను ఇంత నీకు న్యాయం ఉందా? అప్పుడు యేసయ్య చెప్పింది. ఇప్పుడు వెనకున్నోళ్ళు అదే, యేసుప్రభు వెనకున్నోళ్ళు అనుకున్నది అదే, మేము పరిశుద్ధులం, పరిసయ్యులం, అసలు ఎంత మతనిష్ట కల్లోళ్ళం, అసలు మమ్మల్ని వదిలిపెట్టి నా పాపులతో, వ్యభిచారులతో, సుంకరులతో, ఆ ఫైనాన్స్ వాళ్ళతో, ప్యాకెట్ వాళ్ళతో, ఈ సారాయి వాళ్ళతో, ఈ బ్రాందీ వాళ్ళతో, ఈ కళ్ళు వాళ్ళతో, కుళ్ళు వాళ్ళతో, వీళ్ళతో. అప్పుడు యేసు చెప్పే సమాధానం ఏంది? నశించిపోయే స్థితిలో ఉంది వాళ్ళరా, మీకేం బాగానే ఉన్నారు వాళ్ళు, నశించిన దాన్ని వెతికి రక్షించడానికి వచ్చాను. తల్లి ఎందుకు అంత క్షోభించింది? కుమారుడా నువ్వు బాగున్నావు నాయనా, ఇప్పుడు ప్రమాదంలో ఉంది వాడు, అందుకని వాడి కోసం నా ప్రాణం కొట్టుకుంటుంది. సో దేవుడు కూడా నేను పనికి రాను, చెడిపోయిన వాడిని, చెడిపోయిన దాన్ని నన్ను అందరూ అసహించుకుంటారు అనుకున్న వ్యక్తుల్ని స్పెషల్గా దర్శిస్తాడు. వాళ్ళని దర్శించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కొలికి తెస్తాడు ఆయన. ఎందుకంటే ఒకడైనను నశించుట పరలోకమందున్న మన తండ్రి చిత్తం.